కూలీల కోసం పనిచేసి కూలీల సంఘం ఏర్పాటుకు సంధానకర్త పుచ్చలపల్లి సుందరయ్య అని సిపిఎం పార్టీ డివిజన్ కార్యదర్శి బోనిగల అగస్టిన్ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని ఉత్తర దళితవాడలోని జగజ్జీవన్ రామ్ ప్రాంగణంలో మేడే పురస్కరించుకుని పుచ్చలపల్లి సుందరయ్య జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించి నినాదాలు చేశారు. పుచ్చలపల్లి సుందరయ్య జయంతిని మేడే సందర్భంగా సిపిఎం పార్టీ డివిజన్ కార్యదర్శి బొనిగల అగస్టిన్ ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రమైన అమృతలూరులోని ఉత్తర దళితవాడలో జగజీవన్ ప్రాంగణంలో మేడే ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ అమృతలూరు గ్రామానికి చెందిన కీర్తిశేషులు గడ్డిపాటి ఆదిశేషారత్నం జ్ఞాపకార్థం ఆమె కుమారుడు ప్రభాకర్ రావు గ్రామంలో చేస్తున్న నిత్యాన్నదాన కార్యక్రమానికి ఆకర్షితులైన క్రొత్తపల్లి వెంకటేశ్వరరావు పుష్ప జ్ఞాపకార్థం వారి కుమారుడు క్రాంతికుమార్ ఆర్థిక సహకారంతో పేదల పెన్నిది పుచ్చలపల్లి సుందరయ్య జ్ఞాపకార్థం శనివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా నిరుపేదల ఆకలి తీర్చేందుకు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం ఆనందదాయకమన్నారు. ఆయన వైద్యం నేర్చుకుని నెల్లూరులో వైద్యశాల ఏర్పాటు చేసి నేటికి ఆయన పేరున పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారన్నారు. కూలీలకు చట్టం తీసుకొచ్చిన వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య అని, ఆనాడు ఆయన పార్లమెంటు సభ్యులైన సైకిల్పై వెళ్లిన పుచ్చలపల్లి సుందరయ్య అభినందనీయులని ఆయన సేవలు కొనియాడారు. కార్యక్రమంలో గడ్డిపాటి ప్రభాకర్ రావు, బొబ్బా సాయి, అమర్తలూరు ఆనందరావు, శ్రీనివాసరావు, నల్లయ్య, నన్నెపాక సుధాకర్, కొక్కిలిగడ్డ రమణారావు, సూర్య, షేక్ రజియా, ఎం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా ఈరోజు మేడే కూడా, మేడే అంటే కార్మికులు. మరి కార్మికులు అంటే వాస్తవంగా మనం అంతా కూడా సంఘటితంగా ఉండే కార్మికులనే చూస్తుంటాం. ఎలక్ట్రిసిటీ సిబ్బంది అనో లేకపోతే ఆశా వర్కర్లను అట్లా. అసంఘటితం అంటే సంఘటితం లేకుండా మరి మనమందరం కూడా కూలి పనులకి మరి వెళ్ళేవాళ్ళు మీరందరూ. మరి ప్రభాకర్ గారు ఎంతో సదుద్దేశంతో మరి ఇక్కడ పేదలందరికీ అందాలన్న ఉద్దేశంలో ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయటం, ఇది చూసి కొత్తపల్లి క్రాంతి కుమార్ గారని మద్రాసులో ఉంటాడు, ఆయన కమ్యూనిస్ట్ లీడరు. చిన్నప్పుడు మన గ్రామంలో వాళ్ళ నాన్న అమ్మ కొత్తపల్లి వెంకటేశ్వరరావు గారు, పుష్ప గారిని వాళ్ళకి జన్మించాడు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో తిరిగి కొన్నాళ్ళు బాగా ఆస్తి అంతా అవగొట్టుకుని మద్రాసు వెళ్ళిపోయి సంపాదించాడు. ఈ జరుగుతున్న కార్యక్రమాలు చూసి ఈరోజు మరి ఆ అన్నదానానికి అయ్యే ఖర్చు మరి అబ్బాయి నేను ఇస్తానని చెప్పి మరి ఆయన చెప్పటం, మరి ఆయన మరి ఆ దాని దాని సందర్భంగానే మరి ఈరోజు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. సుందరయ్య గారి గురించి చెప్పారు. మరి ఆ రోజుల్లో మరి ఆయన పిల్లలు లేకుండా కొన్ని వందల మరి జయంతి సందర్భంగా స్మరించుకుని అటువంటి వారిని మరి వ్యవసాయ కార్మిక కూలీలకి చట్టం ఇది తెచ్చింది ఫస్ట్ ఆయన.